ఓం శ్రీ గురుభ్యోం నమః. దత్తాత్రేయ స్వామి వారి స్వరూపం అనంతమైన జ్ఞానానికి ప్రతీక. ఆ దివ్యమంగళ రూపంలో దాగి ఉన్న ఆధ్యాత్మిక రహస్యాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. స్వామివారి యొక్క మూడు శిరస్సులు అవి సాక్షాత్తుగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల త్రిమూర్తి స్వరూపానికి ప్రతీకలు. స్వామివారి చుట్టూ నాలుగు కుక్కలు ఉంటాయి. ఆ నాలుగు కుక్కలు కూడా నాలుగు వేదములకు ప్రతీకలు. స్వామివారి వెనుక ఉండేటువంటి ఆవు మనస్సుకు ప్రతీక. మనస్సే మాయాశక్తి సంకల్ప వికల్పములకు సుఖ దుఃఖములకు కారణమైనటువంటి మాయను దత్తాత్రేయ స్వామివారు తన యోగ బలముచే కామధేనువుగా మార్చి అధిరోహించడం జరిగినది. అంటే ఎవరైతే దత్తాత్రేయ స్వామి వారిని పట్టుకుంటాడో వాడి మనసు కామధేనువులాగా మారిపోతుంది. కామధేనువు ఏమి చేస్తుంది? కోరినటువంటి కోరికలను తీరుస్తుంది. అదేవిధంగా దత్తుణ్ణి పట్టుకున్నటువంటి మనస్సు ఉన్నటువంటి వ్యక్తి అతడు ఏ పనిని ప్రారంభించినా కూడా ఆ పనిని పూర్తయ్యేలాగా తత్ అనుకూలంగా ప్రవర్తించేలా చేస్తుంది. సాధారణంగా మనస్సే కదా మనల్ని ఇబ్బంది పెట్టేది, పనులు చేయకుండా వికుంఠత అంటే వెనక్కు తలిగేలా, భయాలు కలిగించేలా, ఆందోళన కలిగించేలా చేసేది మనస్సే కదా. ఆ మనస్సే సహకరించి మన పనులు ఖచ్చితంగా, స్పష్టంగా, శ్రద్ధగా, సంపూర్ణంగా పూర్తయ్యేలా చేస్తుంది. అది దత్తరూపమును ధ్యానించడం వల్ల వచ్చేటువంటి గొప్ప ప్రయోజనము. స్వామివారి చేతిలో మాల ఉంటుంది. ఆ మాలను అక్షరమాల అంటారు. అది సర్వమంత్రమయమైనటువంటి మాల. సమస్త వైఖరి వాగ్జాలమునకు, సాహిత్య సంగీతమునకు, సర్వ వ్యవహారమునకు కూడా ఆ మాల ప్రతీక. అంటే మన యొక్క నిత్య పనులను మాల తిప్పినట్లుగా ఆయన తిప్పేస్తూ ఉంటాడనమాట. స్వామి పాదాలు పట్టుకున్న వాడికి జపమాలను ఎంత సులభంగా తిప్పుతాడో అలా మన యొక్క జన్మ కర్మల పరంపరనంతా కూడా తిప్పి అవతల పడేసి తుదకు జపం ద్వారా వచ్చేటువంటి ఫలితమైనటువంటి మోక్ష సిద్ధిని దత్త ధ్యానము మాత్రము చేతనే ఇస్తాడు. అందుకే దత్తాత్రేయ చిత్రపటం ఇంట్లో ఉంటే చాలు, సకల శుభాలు కలుగుతాయి. స్వామి చేతిలో త్రిశూలం ఉంటుంది. అది ఆచారము, వ్యవహారము, ధర్మార్థ కామముల సంపుటిగా చెప్పబడుతూ ఉన్నది. చక్రము ఉంటుంది. అది సుదర్శన చక్రము, అవిద్యానాశకము, ఆత్మావలోకన సామర్థ్యమును, వివేకమును కలుగజేయుటకు ప్రతీకగా తెలియజేస్తూ ఉన్నది. చేతిలో ఉండేటువంటి డమరు సర్వ వేదములు కూడా దీని నుండి ప్రావిర్భవించినవి. అంటే ఓంకారమునకు ప్రతీక ఆ డమరు. శబ్ద బ్రహ్మ విద్యను ఆ యొక్క డమరుకం మనకు చూపిస్తూ ఉన్నది. ఇక కమండలము ఉంటుంది స్వామివారి చేతిలో. అది సమస్త బాధలను కూడా పోగొడుతూ ఉంటుంది. సకల శుభములకు కూడా ఆలవాలముగా ఆ కమండలమును మనకు చూపిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ విధంగా దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఒక్కొక్క ఆయుధము, ఒక్కొక్క వస్తువు, ఒక్కొక్క రూపంలో అనేకమైనటువంటి రహస్యాలు, అంతరార్థాలు దాగి ఉన్నాయి. కాబట్టి ఆ స్వామి పాదాలు పట్టుకుంటే సకల వేదాలను పట్టుకున్నట్లే. ఆ స్వామిని ఆశ్రయించిన వాడికి దత్తా అని పిలిస్తే చాలండి, పలుకుతాడు.
అలా దత్త అని పిలిచిన వాడికి సకల పాపములు కూడా సంహరింపబడతాయి. కలో దత్తనామస్మరణము. కలియుగంలో దత్తనామాన్ని పలకాలి అంటే చాలా కష్టం. అలాంటి బుద్ధి మనకి పుట్టదు. కానీ పొరపాటున మనకు ఆ దత్త బుద్ధి, దత్తనామాన్ని స్మరించే బుద్ధి, దత్తుణ్ణి పూజించేటువంటి బుద్ధి, దత్త చరిత్ర చదవాలనేటువంటి బుద్ధి పుట్టిందా ఎంతటితో ఆ జన్మ ధన్యమైనట్టే. కాబట్టి దత్తపారాయణ చేయండి, దత్త ధ్యానం చేయండి, దత్త అనుగ్రహం పొందండి. జై గురుదత్త. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.